చూడండి. అంతకాలేచ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం యహ ప్రయాతి సమద్భావం యాతి నాస్తి అత్ర సంశయ సంశయ అని పదిహేడు శబ్దాలు ఉన్నాయి దీంట్లో. వాటిల్లో ఏంటేంటి ఇక్కడ నా కృష్ణుడి పేరు చెప్పలేదు, అర్జునుడి పేరు చెప్పలేదు ఈ శ్లోకంలో. సో ఈ విధంగా వాళ్ళిద్దరి పేరు చెప్పలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ కృష్ణుడు గారు చెప్తూ వస్తున్నారు కాబట్టి ఆయన రెండు శ్లోకాల్లో ఆరు క్వశ్చన్స్ కి ఉత్తరం ఇచ్చారు. ఇప్పుడు ఏడో క్వశ్చన్, ఏడో ప్రశ్న ఏదైతే ఉందో దానికి ఇక్కడ ఉత్తరం ఇవ్వ, అది ఏంటి అనేది అంటే చూద్దాం. అంతకాలేచ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం. కలేవరం అంటే ఏంటి? శరీరం. ఓకే, సో ఆ శరీరాన్ని ఎవరైతే వదిలేస్తారో, ఏ విధంగా వదిలేస్తారు అంటే వదిలేసే ముందు అంతకాలంలో ఎవరైతే నన్నే స్మరిస్తుంటారో, మామేవా నన్నే, నా గురించే ఎవరైతే స్మరిస్తూ తన శరీరాన్ని వదిలేస్తారో అటువంటి వాళ్ళు యహ ప్రయాతి సమద్భావం, ఎవరైతే వదిలేస్తారో శరీరాన్ని వాళ్ళు సహా అటువంటి వాళ్ళు మద్భావం, నా యొక్క భావాన్ని, అంటే ఏ భావాన్ని అయితే వాళ్ళు స్మరిస్తూ వదిలేస్తారో, మామేవ స్మరణ అని ముందు శ్లోకంలో చెప్పారు కాబట్టి మద్భావం అని, అసలు ఫస్ట్ లైన్ లో చెప్పారు కాబట్టి సెకండ్ లైన్ లో మద్భావం అని అన్నారు అనేది ఇక్కడ క్వశ్చన్ అన్నట్టు. సో ఇక్కడ ఉత్తరం అన్నట్టు. యహ ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ. ఎవరైతే నన్నే స్మరిస్తూ వాళ్ళ శరీరాన్ని వదిలేస్తారో అటువంటి వాళ్ళు నా యొక్క భావాన్నే, అంటే నా దైవాంశ సంభూతాన్నే పొందుతారు అనే అనే విషయములో ఎటువంటి సంశయము లేదు. అంటే మనం చెప్తాం కదా, there is no doubt at at all, అక్కడ ఎటువంటి డౌట్ లేదు అని మనం చెప్తాం. సో పక్కాగా చెప్తున్నామని చెప్తాం కదండి. ఆ విషయాన్ని ఈ శ్లోకంలో చాలా స్పష్టంగా చెప్పారన్నట్టు శ్రీకృష్ణుల భగవాన్ గారు. ఎవరైతే అంతకాలంలో నన్నే స్మరిస్తూ శరీరాన్ని వదిలేస్తారో అటువంటి వాళ్ళు నా యొక్క భావాన్నే పొందుతారు అనే విషయంలో ఎటువంటి సంశయం లేదు అని ఈ యొక్క శ్లోకానికి భావం, అర్థం. సో నేను అన్న తర్వాత మనం శ్లోకం మళ్ళీ చదువుదాం. యం యం వాపి వా ప్లస్ అపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమే వైతి తమేవ ఏ తం ఏవ ఏతి తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావితః.
ఇంకొకసారి, యం యం వాపి స్మరన్ భావం త్యజతి అంతే త్యజత్యంతే త్యజతి అంతే కలేవరం తం తం ఏవ ఏతి కౌంతేయ సదా తత్ భావ భావితః అనేది ఈ శ్లోకం. ఈ శ్లోకంలో మనకి మొత్తంగా చూస్తే పద్దెనిమిది పదాలు ఉన్నాయండి. సరేనా? పద్దెనిమిది పదాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు చెప్పండి, యం యం వాపి స్మరన్ భావం
యం యం వాపి స్మరన్ భావం
త్యజత్యంతే కలేవరం
త్యజంత్యంతే కలేవరం
త్యజత్యంతే కలేవరం
త్యజంత్యంతే కలేవరం
తం తమేవైతి కౌంతేయ
తం తమేవైతి కౌంతేయ
సదా తద్భావ భావితః.
సదా తద్భావ భావితః.
ఇంకొకసారి, యం యం వాపి స్మరన్ భావం
యం యం వాపి స్మరన్ భావం
త్యజత్యంతే కలేవరం
త్యజత్యంతే కలేవరం
తం తమేవైతి కౌంతేయ
తం తమేవైతి కౌంతేయ
సదా తద్భావ భావితః.
సదా తద్భావ భావితః.
ఓకే అండి. సో ఇప్పుడు ఓకే అండి, హరే కృష్ణ. సరే అండి, ఇప్పుడు ఈ యొక్క శ్లోకానికి అర్థం అండ్ మరియు భావాన్ని చూద్దాము. చూడండి ఏం చెప్పబడింది ఈ శ్లోకంలో. కౌంతేయ అని అర్జున్ని ఉద్దేశించి చెప్పబడుతుంది. ఎందుకు కౌంతేయ అనే పదం వచ్చింది అంటే మీ అందరికీ తెలుసు, కుంతి యొక్క పుత్రుడు కాబట్టి కౌంతేయ. ఓకే, సో కౌంతేయ అని చెప్పి ఆ అది రెండో లైన్ లో చెప్పబడింది అన్నట్టు. సరేనా? చూడండి ఏ విధంగా ఇది చెప్తున్నారు. త్యజతి అంతే కలేవరం, అంతే అంతే ఎవరైతే అంతకాలంలో అంటే ప్రయాణ కాలంలో ఎం ఎం వాపి స్మరన్ భావం, ఎం ఎం వాపి స్మరన్ భావం, ఏ ఏ భావాన్ని అయితే స్మరిస్తూ కలేవరం త్యజతి శరీరాన్ని వదిలివేస్తారో. అక్కడ ఏ ఏ భావాన్ని అంటే ఇప్పుడు చనిపోయే ముందు చాలా విషయాలు మేబీ మనసులో వస్తూ ఉంటాయి, నేను ఇది చేయలేదు అది చేయలేదు ఈ విధంగా అయిపోయింది అని కొన్ని విషయాలు ఉంటూ ఉంటాయి అన్నట్టు. సో ఏ భావాన్ని అయితే వాళ్ళు స్మరిస్తూ వాళ్ళ యొక్క శరీరాన్ని అంతకాలంలో వదిలివేస్తారో అదే అదే భావాన్ని ఏ విధంగా పొందుతారనేది చూడండి. సదా తద్భావ భావిత, ఎల్లప్పుడూ వాళ్ళు అదే భావాన్ని, ఏ భావాన్ని అయితే వాళ్ళు మనసులో ఉంచుకుంటారో, ఎదర్ తిండి విషయమా లేకపోతే వేరే విషయమా, ఆస్తుల విషయమా, లేకపోతే భగవంతుని స్మరిస్తూ, నా భగవంతుల్లో కూడా చాలా మంది దేవత దే దేవతలు దేవీలు ఉన్నారు. సో వాళ్ళ యొక్క భావాన్ని ఎవరైతే ఏ భావాన్ని అయితే స్మరిస్తూ ఉంటారో అదే భావాన్ని అదే విషయాన్ని పొందుతారు. ఏతి అంటే పొందుతారు అని. తం తమేవ ఏతి పొందుతారు. కౌంతేయ ఓ అర్జున, ఎవరైతే వాళ్ళ అంతకాలంలో ఏ భావాన్ని అయితే ఏ విషయాన్ని అయితే స్మరిస్తూ వాళ్ళ యొక్క శరీరాన్ని వదిలివేస్తారో అటువంటి వాళ్ళు ఎల్లప్పుడూ సదా ఎల్లప్పుడూ వాళ్ళు అటువంటి భావాన్నే పొందుతారు, ఆ విషయాన్నే మళ్ళీ పొందుతారు అని చెప్పటం అన్నట్టు. ఈ యొక్క శ్లోకంలో ఈ విధంగా ఆరో శ్లోకంలో ఈ మీనింగ్ చెప్పబడింది, ఈ అర్థాన్ని చెప్పబడింది. సో నేను అనుకుంటాను మీ అందరికీ అర్థమైందని.
అర్థమైంది సార్.
ఓకే సునీత గారు, ఇంకా?
సార్.
ఆ జింక.